నెల్లూరు జిల్లా కావలి పట్టణం పెద్దపవని రోడ్డులో వి.ఎస్.యు. పీజీ కళాశాలలో నలంద పాఠశాలల క్రీడా పోటీలు జరిగాయి. ఈ పోటీలను కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఇచ్చిన గౌరవ వందనం స్వీకరించారు. క్రీడా పోటీల్లో తలపడే విద్యార్థులను పరిచయం చేసుకుని వారిని అభినందించారు. కొద్ది సమయం వాలీబాల్ ఆడిన ఎమ్మెల్యే విద్యార్థులను ఉత్సాహపరిచారు. విద్యార్థులను చదువులకే పరిమితం చేసే ప్రైవేట్ పాఠశాలలను చూస్తున్నామని, కానీ నలంద పాఠశాల యాజమాన్యం క్రీడలను ప్రోత్సహించడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నలంద పాఠశాలల చైర్మన్ మజహర్, డైరెక్టర్ వసీం, టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, మాజీ మున్సిపల్ చైర్మన్ అలేకియా, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర టీడీపీ నాయకులు మొగిలి కల్లయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సభలో ఆసీనులైన నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి సంబంధించిన అధినేత, వాళ్ళ తనయుడు, కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్, పట్టణంలో నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల కోసమే జీవితాలను అర్పించిన మా నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో పిల్లల కేరింతల మధ్య, ఆనంద డోలికల మధ్య, ఆనందంగా ఆడుకునే మధ్య, సూర్యదేవుడు కరుణ మధ్య, ఎండ తక్కువ ఉండేటువంటి ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో ఈరోజు నలంద స్కూలు నిర్వహించేటువంటి ఆటల పోటీలు. నలంద అంటే విజ్ఞానం. నిరంతరం కూడా అజ్ఞానమైనటువంటి పిల్లల్ని జ్ఞానవంతులు చేసే నలంద. తల్లి నడకల నుంచి, తల్లి నేర్పిన పా మాటల నుంచి, బుడిబుడి నడకల నుంచి స్కూల్కి వస్తే స్కూల్లో జ్ఞానాన్ని నిరంతరం అందిస్తూ పాఠ్య పుస్తకాలలో ఉండే అంశాలనే కాకుండా జీవితంలో ఎలా ఎదగాలి, ఎలా ఒదగాలి, ఎలా పెరగాలి, ఎలా విజయాన్ని సాధించేదా అనే విషయాన్ని కూడా నిరంతరం మీకు అందిస్తున్నటువంటి మీ నలంద. నలందకి అర్థం జ్ఞానం. అంటే మీరందరూ కూడా జ్ఞానాన్ని పెంపొందించుకొని జీవితంలో ఉన్నతమైన స్థాయికి ఎదిగేదానికి నలంద తొలిమెట్టుగా మీకు ఉంది అంటే, అందుకనే మన సనాతన ధర్మం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటే మనకు ముగ్గురు దేవుళ్ళు. ఒకరు తల్లి జన్మనిచ్చి నవమాసాలు మోసి మన కోసం కష్టాల్ని బాధల్ని భరించి ఈ భూమి మీదకి తీసుకొచ్చిన.
ఎన్ త్రీ యాజమాన్యానికి, వాళ్ళ యొక్క సిబ్బందికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ రాష్ట్రంలో తెలుగు వారి అందరినీ కూడా ఆనందింపజేసిన సంవత్సరం. ఈ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రాబోయేటువంటి నూతన సంవత్సరం అయినటువంటి రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతూ అందరినీ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని, ముఖ్యంగా ఎన్ త్రీ అనతి కాలంలోనే నెల్లూరు జిల్లాలో శాటిలైట్ ఛానల్కి భిన్నంగా ఈరోజు కొత్త ఒరవడికి నాంది పలికి సమస్యలన్నింటినీ కూడా ప్రజల ముంగిటి తీసుకురావడంలో చూపుతున్న చొరవకి వా యాజమాన్యానికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుందని, ఈ కావలి అభివృద్ధిలో కావలి ప్రజలందరూ కూడా నన్ను గెలిపించి ఓట్లేసి ఏ విధంగా అయితే నన్ను గెలిపించారో వారందరి మన్ననలు పొందుతూ తప్పకుండా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటానని కూడా ఈ కావలి ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ కావలి ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
Hi Nellore, please subscribe to N three T V.
C M R Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.